Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu క్యాబినెట్లో ఈ ముగ్గురికి ఛాన్స్. రాష్ట్రంలో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. మొత్తం 5 స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. వైసీపీకి 11 మంది బలం మాత్రమే ఉండడంతో ఆ పార్టీ నుంచి అభ్యర్థి బరిలో ఉండే అవకాశం లేదు. దీంతో ఆ స్థానాలన్నీ టీడీపీకే దక్కనున్నాయి. కూటమి పార్టీలలో ఆశావహుల సంఖ్య ఎక్కువగా ఉన్నప్పటికీ ఉప ముఖ్యమంత్రి pawan kalyan సోదరుడు జనసేన నేత nagababuకు ఎమ్మెల్సీ ఖరారు కానుంది. గత రాజ్యసభ ఎన్నికల సమయంలో ఆ స్థానం కోసం జనసేన nagababu కోసం పట్టుబట్టింది. అయితే ఆయన రాష్ట్ర కేబినెట్లో చేరేందుకు సుముఖత వ్యక్తపరిచారు. దీంతో ఓ ఎమ్మెల్సీ స్థానం ఆయనకు ఖరారు కానున్నట్లు తెలుస్తోంది. ఇక ఉమ్మడి గుంటూరు జిల్లాకు చెందిన బీసీ నేత మోపిదేవి వెంకటరమణారావుకు కూడా ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వనున్నట్లు విశ్వసనీయ సమాచారం. వైసీపీ రాజ్యసభ సభ్యులుగా ఉన్న బీదా మస్తాన్రావు, మోపిదేవి వెంకటరమణారావు ఆ పార్టీకి రాజీనామా చేసి టీడీపీలో చేరారు. రాజ్యసభ ఎన్నికలలో బీదాకు తిరిగి ఆ పదవిని ముఖ్యమంత్రి చంద్రబాబు కట్టబెట్టారు. మోపిదేవికి ఇవ్వాల్సిన రాజ్యసభ టికెట్ను ఆయనకు బదులు సానా సతీష్కి ఇచ్చారు. ఆ సమయంలో మోపిదేవికి ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చేలా టీడీపీ అధిష్టానం ఒప్పించినట్టు సమాచారం. ఆ హామీ మేరకు మరో ఎమ్మెల్సీ ఆయనకు కేటాయించనున్నట్టు తెలిసింది. ఇక మిగిలిన 3 స్థానాలలో పులివెందులకు చెందిన టీడీపీ నేత బీటెక్ రవి, మండలి మాజీ చైర్మన్ షరీఫ్, ఎస్సీ వర్గానికి చెందిన పలువురి పేర్లను అధిష్టానం పరిశీలిస్తున్నట్లు తెలిసింది. అసెంబ్లీ సమావేశాలు మార్చి 21 వరకు జరగనున్నాయి. ఆలోపు ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా పూర్తవుతాయి. మార్చి 30న ఉగాది పండుగ జరగనుంది. ఆ రోజు ముందు లేదా తరువాత ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రివర్గ విస్తరణ చేస్తారని టీడీపీ వర్గాలలో ప్రచారం జరుగుతోంది. nagababuకు మంత్రి పదవి ఇవ్వాలి కాబట్టి విస్తరణ ఖాయమని భావిస్తున్నారు. మంత్రివర్గంలో చోటు దక్కే అవకాశం ఉన్న వారిలో ఎమ్మెల్యేలు pithani satyanarayana, మాధవిరెడ్డి, tangirala sowmya పేర్లు వినిపిస్తున్నాయి.